ఇప్పుడు జాతీయ పార్టీలో ఏముంది ఇప్పుడు చూడండి, మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అందరికీ తెలుసు, భట్టి విక్రమార్క అందరికీ తెలుసు, ఎవరికాళ్ళు ఇండివిజువల్గా చేసుకున్నారు.
జాతీయ పార్టీ అయినా అంతే ఉంటుంది.
ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అందరికీ తెలుసు, ఎవరికాళ్ళు ఇండివిజువల్గా చేసుకున్నారు. ఇక్కడ ఆ పరిస్థితి లేదు కదా అంటున్నా.
అవును, అప్పుడు రాహుల్ గాంధీ వచ్చి పరిచయం చేయలేదేంటి వాళ్ళని?
ఆ పరిచయం అనేది ఓకే, అంతవరకు చేస్తారు.
అంతే, ఇక్కడ నియోజకవర్గంలో ఎవడికి ఆడే తోపు, ఏ నియోజకవర్గంలో ఆడే తోపు అక్కడ, అంతేగాని దాంట్లో ప్రత్యేకం ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పై నాయకుడు వచ్చినప్పుడు వాళ్ళు పక్కన కూర్చుని వీళ్ళు చేసుకునేటప్పుడు ఇంకా స్టార్ క్యాంపెయినర్లు ఎందుకు వాళ్ళకి ప్రాక్టికల్గా?
అవును.
అది వీళ్ళు ఇక్కడ ఆ నియోజకవర్గ స్థాయిలో ఎవరు ఉంటారు, ఆ స్థాయిలో విలువ ఉంటుందా లేదా అనేటువంటి పబ్లిక్ దగ్గర వీళ్ళు తిరిగేదాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అభ్యర్థులు నాయకులు వెనకాల ఉన్నప్పుడు పక్క నుంచి అన్నం పెట్టడమే, వీళ్ళు ఆ నాయకుడి గురించి చెప్పడమే.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు పరిచయం చేసే విధానం ఒకటి ఉంటుంది, పవన్ కళ్యాణ్ పరిచయం చేసే విధానం ఒకటి ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి పరిచయం చేసే విధానం ఇంకొకటి ఉంటుంది.
ఉమ్. బస్సు యాత్రలో జరిగిన రాళ్ల దాడి ఒక కుట్రగా జనాలు ఎంతవరకు చూస్తారు?
జనాల్లో రెండు రకాలు ఉంటుంది.
ఉమ్,
తెలుగుదేశం అనుకూలులు కానీ లేదా jagan ద్వేషులు కానీ అది కుట్ర, jagan తనకి తానే చేయించుకున్నాడు అంటారు, లేదా ఫస్ట్ చేయించుకో అసలు తగలనే లేదంటారు, తర్వాత ఇది అంటారు, రకరకాల అభిప్రాయం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే సందర్భంలో jagan అభిమానులందరూ కూడా అవును తగిలింది కుట్ర చేశారు అనుకుంటారు.
ఉమ్.
ఎవరిది వాళ్ళదే ఇక్కడ. ఇప్పుడే
అంటే ఇప్పటికీ ప్రతిపక్షాలు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాయి. ఇప్పటికీ వాళ్ళు అది రాళ్ళ
ప్రతిపక్షం ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? jagan మంచోడే నేను, లేకపోతే jagan నాయకుడు అని యాక్సెప్ట్ చేస్తారని.
jagan మంచోడా లేదా అనేది పక్కన పెడితే రాయిదాడి జరిగిందా లేదా అనే దాని విషయంలో అయితే క్లారిటీ ఉండాలి కదా అది.
ఇప్పుడు బేసిక్గా ఏదో ఒక క్లారిటీ వాళ్ళకు ఉంటే ప్రాబ్లం లేదు.
ఉమ్,
ఒకటి, రాయి దాడి జరిగిందని ఒప్పుకుంటారా?
ఉమ్, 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 ఉమ్,
కాసేపు అది ఒప్పుకోలేదు, అది నాటకం అన్నారు, తాడు అన్నారు, తనే గీసుకున్నాడు అన్నారు. వీటిట్లో ఏదో ఒకటి కన్ఫైన్ అవ్వండి ముందు.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళ ముగ్గురు కూర్చుని దీన్ని ఎలా చూద్దాం, jagan తనకి తానే చేయించుకున్నానని వాళ్ళే చెప్తారు, అసలు రాయి దెబ్బే తగలేదు నాటకం అని వాళ్ళే చెప్తారు, తనకి తర్వాత ఆ రాయి కొంచెం తగిలితే పెద్దదని వాళ్ళే చెప్తారు, తాడు తగిలిందని వాళ్ళే చెప్తారు, పక్కన ఇద్దరు గీసుకున్నారని వాళ్ళే చెప్తారు.
అవును. ఉమ్, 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 ఉమ్.
ఏదో ఒకటి చెప్తే రాయి తనకి తానే కుట్ర.